పుట్టి పెరిగాము ఇక్కడే, పెద్దగా అయ్యాము ఇక్కడే, అంతం కూడా
<laughs> మొత్తం ఇక్కడే అంటారు.
మొత్తం ఇక్కడనే. మా నాన్నగారు ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు వచ్చారు. ఇంకా మేమంతా ఈ బస్తీలోనే పుట్టి, మా అత్తయ్య వాళ్ళు కూడా లేరు, మా నాన్న ఇక్కడికే తీసుకొచ్చారు.
హ్మ్. హుహుహు.
ఇంకా
అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్‌లో గోపీనాథ్ గారు చనిపోయారు కదా! ఎమ్మెల్యే క్యాండిడేట్.
అవును నాన్న, అవును నాన్న,
అయితే వాళ్ళ వైఫ్‌నే బీఆర్ఎస్ నుండి మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిండ్రు అన్నట్టు బీఆర్ఎస్ వాళ్ళు.
అవును
ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఉప ఎన్నికలు.
అవును.
అయితే ఎవరికి ఓటేస్తారు? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ?
ఇంకోటి చెప్పనా బేటా, దేనికి ఓటేస్తామని ఎవ్వరికి చెప్పలేం.
ఆ!
ఎవరు చేసింది ఏమీ లేదు అక్కడ.
ఎవ్వరు ఏం చేయలే అంటారు.
ఏం చేయాలి, ఏం చేసిండ్రు సామాన్యునికి చెప్పు. మీకు జాబులు ఇచ్చిండ్రు ఏమన్నా?
హ్మ్.
ఎవరన్నా ఇచ్చిండ్రా వచ్చి? మా పిల్లలు కూడా ఎడ్యుకేషనే, ఒక గవర్నమెంట్ జాబ్ కూడా రాలే మా అమ్మాయి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా ఇవ్వకుండా, మా అమ్మాయి కూడా బీఎస్సీ నర్సింగే, పాపం ఎన్నో రాసింది, అయినా రాలేదు గవర్నమెంట్ జాబ్.
హ్మ్.
వస్తుంది వస్తుంది వస్తుందని.
హ్మ్.
ఇంకా కొంచెం చెప్పాలంటే రేవంత్ రెడ్డి రావడం వల్ల కొన్ని గవర్నమెంట్ జాబ్లు వచ్చినాయి. ఈయన కేసీఆర్ చేయొచ్చు, మాకు తెలియదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము రాజకీయాలలోకి పోము, ఎక్కడ మేము తిరగము.
హ్మ్.
ఎందుకంటే మనం తిరిగినా అక్కడ గొడవలల్లా అది వాళ్ళు ఏదైనా చెప్తే వెంటనే ఉరకాలి, మా వల్ల కాదు అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా మాట్లాడాలి, అనుకూలంగా మాట్లాడాలంటే మన వల్ల కాదు కదా.
హ్మ్. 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 కాని పని అంటారు.
అదే బీసీలు కూడా ఇంకొకటి, ఎవరైనా రాజకీయ నాయకులైనా ఏదైనా ఇంకొకటి చెప్తున్నా బేట, ఎస్సీ అనేది ఒక క్యాస్ట్ ఉంది కదా, దాని మీద మన బీసీ వాళ్లకు బీసీ వాళ్ళని చేర్చి ఏమన్నా అంటే చాలు ఎస్సీ అని పెడుతున్నారని జైల్లో పంపిస్తున్నారు, కేసు పెడుతున్నారు.
హ్మ్. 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 కేసు పెడుతున్నారా? హ్మ్.
అసలు మా అబ్బాయిని అలా చేస్తే పెళ్ళయి సిక్స్ మా ఒక్క రెండు నెలలు అయింది, ఆడేదో ఫైటింగ్లా, చిన్న ఫైటింగ్లా అట్లా పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత బాధ అనిపిస్తుంది మాకు తెలుసా?
హుహు.
మా కోడలు కొత్తగా పెళ్ళయింది, అనలే లేదు, అయినా అన్నారని పెట్టేశాడు వాడు.
హ్మ్. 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 హ్మ్.
పెట్టేస్తే ఇంకా నడుస్తుంది అది కేసు.
అవునా? హ్మ్.
గోపీనాథ్ గారే ఉన్నారు అప్పుడు, ఆయన ఇప్పుడు పోయారనుకో.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వకుంటే ఎలా ఉంటుంది చెప్పు?
హ్మ్. అందరిని సమానంగా చూడాలంటారు.
అంటే బీసీ లేదు, బీసీగా పుట్టడం మన కర్మనా?
హ్మ్.
పుట్టడం మన కర్మనా?
హ్మ్.
ఇప్పుడు అలా ఉంది ప్రజలకు తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరం ఎస్సీలు అయితే బాగుండు ప్రపంచం అంతా.
<chuckles>
అవును, మళ్ళీ వాళ్ళకే అన్ని ఎడ్యుకేషన్ల పరంగా వాళ్ళకి ఎంతనన్నా రాని వాళ్ళకే సీట్లు ఇవ్వడం, వాళ్ళకే అన్ని చేయడం అంటే బీసీలకు పుట్టడం వేస్ట్ అమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ బీసీ అయినా సరే, మేము అని అనట్లేదు, ఎవరైనా సరే.
హ్మ్. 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 హ్మ్.
అదొకటి ఎందుకు వాళ్ళకి అంత అధికారం వచ్చింది?
హ్మ్.
ఎందుకు అంత దానివల్ల ఎందుకు అంత అధికారం?
హ్మ్.
ఏ చిన్న మాటకు చూడు ఇంత గొడవ పెడితే ఎక్కడైనా మేము అది పెట్టేస్తాం.
తీసేయాలంటారు. అదొకటి తీసేయాలంటారు.
తీసేయాలని కాదు నాన్న, నిజం అనేది కనుక్కొని చెయ్యాలి ఎవరిని కానీ, కేసు అయినా ఏదైనా చెయ్యాలి.
హ్మ్. చే కేసయినా ఏదైనా చేయాలంటారు. హ్మ్.
అట్లా ఎన్ని కేసులు ఉన్నాయి తెలుసా ఎస్సీ వాళ్ళ మీద?
హ్మ్.
మేము కోర్టుకు పోతే మా అబ్బాయి తోటి మాకు తెలిసింది. మా ఆయన అన్నాడు, గిన్ని కేసులు ఉన్నాయా ఎస్సీ అనే దాని మీద.
హ్మ్.
అదే పల్లెటూరులోనైతే అట్లా అనరు, అందరూ కలిసి ఉంటాం, మంచిగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
మేము కూడా ఒకప్పుడు కలిసి ఉన్న వాళ్ళమే.
హ్మ్.
ఏందో ఈ కొత్తగా విన్నాను ఈ మూడు నాలుగేండ్ల నుండి, అంతకన్నా ముందు లేనే లేదు.
హ్మ్. హ్మ్.
ఈ కేసీఆర్ వచ్చాకే ఇది వింటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకన్నా ముందు అసలు లేదు.
హ్మ్. హ్మ్.
మాకు జనార్దన్ రెడ్డి గారు నిజంగా చెప్తున్నా, నేను చిన్నగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు జనార్దన్ రెడ్డే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అసలు బీసీ అనేది లేదు, ఎస్సీ అనేది లేదు, మళ్ళీ ఏమంటారు ముస్లిం అనేది లేదు. మేమంతా కలిసి బా కలిసి చేసాం.
కలిసి అందరు కలిసిమెలిసి ఉండేవారు. హ్మ్.
ఆయన గన్‌మ్యాన్ లేకుండా ఆయన అంతా చక్కగా వచ్చేవాడు ఆయన.
హ్మ్. అయితే ఇప్పుడు మరి ఎవరికి ఓటేస్తారు అని ఏమన్నా ఉందా?
ఆ!
లేదంటే ఎవరికేయం?
లేదు చేయి చేస్తాం బేటా.
నోటా?
ఓటన్నప్పుడు వెయ్యాలి గదా!
హ్మ్. హ్మ్.
ఎవరికో ఎయ్యాలి. కానీ ఎందుకట్లా అనేది ఒక రాజకీయ నాయకులు తెలుసుకొని, అది నిజమే కాదా అన్నారా లేదా?
హ్మ్. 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 హ్మ్.
నాకే కాదు ఎవరైనా యువ యువతకు అన్నారా లేదా? అంటే కరెక్ట్‌గా చేయాలి.
హ్మ్.
లేకుంటే లేదు.
హ్మ్.
ఏదన్నా చేస్తామని వాగ్దానం ఇచ్చారనుకో, అది నిజంగా చెయ్యాలి.
చెయ్యాలి.
ఎందుకు మీ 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 ఇంట్లో నుండి డబ్బు పెడుతున్నారా? మాదే గదా!
అవును. ప్రజల సొమ్మే.
ప్రజలదే గదా! ప్రజల సొమ్మే గానీ మీరు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు.
హ్మ్.
మాకేమి ఇవ్వట్లేదు గదా!
అవును. హ్మ్. హ్మ్.
మీలాంటి వాళ్ళకి ఉద్యోగాలకు గూడా ఏమి ఇవ్వట్లేదు.
అవును.
ఇవ్వండి పిల్లలకి.
హ్మ్. హ్మ్.
ఏదైనా చెయ్యండి. ఏం చేస్తున్నారు?
హ్మ్. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను నిరుద్యోగులకు అన్నాడు కదా!
ఏమన్నంటే మేము ఇది చ
మరి దాని గురించి ఏమన్నారు?
ఎక్కడ? ఏడున్నాయి?
హ్మ్.
ఏడున్నాయి?
హ్మ్.
ఎవరు చెప్పడం గాని చేసింది ఏం లేదక్కడ.
హ్మ్. హ్మ్.
మధ్య తరగతోడే నష్టపోవాలి. ఏ విషయంలోనైనా సరే. మనం ఇక్కడ అవును మరి.
సామాన్యులే నష్టపోవాలంటారు.
ఇక్కడ అడుక్కోలేము.
హ్మ్.
అక్కడ కోటీశ్వరులు కాలేము.
కాలేరు. హ్మ్.
ఏ విషయంలోనైనా అదే కదా బేటా.
హ్మ్.
అన్ని ధరలు ఎక్కువయ్యాయి. మళ్ళీ ఇప్పుడు సీతారామన్ ఏమన్నారు మొన్న ఇరవై రెండు నుంచి తగ్గిస్తాము అని అన్నారు.
తగ్గించారు. జస్ట్. హ్మ్. హ్మ్.
చూద్దాం ఏమవుతుందో.
హ్మ్.
ఆ!
హ్మ్.
ఈ ప్రభుత్వం బాలేదు, ఆ ప్రభుత్వం బాలేదు. వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు.
<chuckles> హ్మ్.
మనమే సామాన్యులం ఎలా చూడాలి?
హ్మ్.
ఎందుకు అట్లా?
అదే.
రాజకీయం అంటే అంతేనా?
హ్మ్.
అవును. మంచిగా ఉండండి. మంచిగా చేయండి. హైదరాబాద్ ఎక్కడ చూస్తే అక్కడ చెత్త కుప్పలు.
అవును.
అవసరమమ్మా అంత చెత్త? ఏ మున్సిపాలిటీ సరిగ్గా లేదా?
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ అంతే నీట్‌గా లేదా?
హ్మ్.
చూడండి పల్లెటూరులో వెళ్ళండి వరంగల్ అదంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఇట్లా మున్సిపలోళ్ళు గద్దీసేసి మూడు నెలలు అవుతుంది. మూడు నెలల నుండి ఒక్కడు మున్సిపల్ వాడు ఎత్తుకపోలే.
హ్మ్. హ్మ్.
వరంగల్‌లో చూపిస్తాను ఇట్లా అంటున్నాను కాదు.
హ్మ్. హ్మ్.
ఇట్లా చెత్త తీసేస్తే ఇట్లా చెత్త తీసుకపోతారు తెలుసా?
హ్మ్.
రోడ్డు మీద ఒక చెత్త ఉంచరు.
ఉంచారు. హ్మ్.
మేము ఎప్పుడంటే చుట్టాలింటికి వెళ్తాం కాబట్టి చెప్తున్నా.
హ్మ్.
హైదరాబాద్‌లో ఎందుకమ్మ ఇంత చెత్త? ఇంత చెత్త ఎందుకు? ఏ మున్సిపల్ వాళ్ళని ఎక్కువ చేయండి.
హ్మ్.
మీలాంటి యువకులను పెట్టండి పిల్లల్ని.
హ్మ్.
ఎప్పుడో డెబ్బై ఎనభై ఏళ్ళ ముసలోళ్ళని పెడితే వాళ్ళు ఏం ఊడుస్తారు?
హ్మ్.
ఏం ఎత్తిపోస్తారు?
హ్మ్.
ఆ! కాంట్రాక్ట్ ఇస్తున్నారు, వ- వదిలిపెట్టేస్తున్నారు.
పెడుతున్నారు.
ఎక్కడ చెత్త అక్కడ, ఎక్కడ చెత్త అక్కడే. ఆ! ఎక్కడుంది చెత్త లేనిది చెప్పు?
హ్మ్.
ఆ! ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు నిజంగా ఇంత చెత్త ఉండేది కాదు, ఇంత కవర్ ఉండేది.
హ్మ్. హ్మ్.
కవర్లను బ్రా బ్రాండ్ చేయొచ్చు కదా!
హ్మ్.
ఇక్కడ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్‌లో కవర్సే లేవు.
హ్మ్. బ్యాన్ చేశారు.
మేము ఉజ్జ అవును.
అవును.
ఉజ్జయినికి పోయాం. ఉజ్జయినిలో ఒక కవర్ కూడా పట్టుకొనియరు.
హ్మ్.
ఎందుకు మన తిరుపతికి పో, తిరుపతిలో ఒక చిన్న కవర్ కూడా తీసుకుపోనియరు.
అవును.
అలా చెయ్యండి గవర్నమెంట్.
పట్టుకున్నారు.
మంచి పనులు చేయండి.
అయితే ఇప్పుడు మరి వచ్చే ఎలక్షన్స్‌లల్లా ఎట్లుంటాయంటారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో?
ఎవరు? ఎవ్వరు చెయ్యరు. అందరు వాగ్దానం ఇచ్చేటోళ్ళే.
హ్మ్.
మళ్ళా బురద పుట్టేది మాకే.
హ్మ్.
మేమే ఇంకా ఓట్లు ఎందుకు వేసాం రా దేవుడా అని ఆలోచించుకోవాలి.
<chuckles> ఓకే.
అది కామన్ అది. కానీ చేసే పనులు చేయండి.
హ్మ్. హ్మ్.
మేమేం ఉద్యోగాలు ఏమంటలేము.
హ్మ్.
హైదరాబాద్‌ని నీట్‌గా పెట్టండి.
హ్మ్.
బెస్ట్ ఆఫ్ the city మనది.
అవును.
అది నీట్‌గా పెట్టండి. మీరు ఫస్ట్ చేసేది హైదరాబాద్‌ను నీట్‌గా పెట్టండి. నీట్‌గా పెట్టినాక ఉద్యోగాలు అన్ని సంగతులు చూడండి.
హ్మ్.
మున్సిపల్‌ని పెంచండి. మున్సిపల్ పెంచడం అంటే ట్యాక్సీలు ఇవన్నీ పెరుగుతూనే ఉన్నాయి కదా ఆల్రెడీ.
అవును. అవును. హ్మ్.
మంచిగా పెంచండి. మున్సిపాలిటీలను మంచిగా చేయండి. ఒక్కొక్క చెట్లు పెట్టండి అక్కడక్కడ.
హ్మ్. అదే. అదే.
బస్తీలలో కూడా చుట్టుపక్కల పెద్ద కుండీలు పెట్టి చెట్లు పెట్టండి.
హ్మ్.
పెట్టి ఉంచండి. ఒక్క చెట్టు ఉంటుందా మన హైదరాబాద్లో?
హ్మ్.
అసలు మేము చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉండేది, మేమేనా ఇక్కడ పుట్టి పెరిగాము అనుకుంటాం మేము తెలుసా.
హ్మ్.
ఓసారి అట్లుంటుంది. చెట్లు పెట్టండి, అన్నీ చేయండి. ఒక చెట్టు నాటుతారు, అది ఎక్కడో ఎక్కడో బంజారా హిల్స్లో జూబ్లీ హిల్స్లో అన్నిటికీ చెట్లు ఇచ్చినట్టు చెప్తారు వాళ్ళు.
హ్మ్. అదే.
అట్లని కాదు నాన్న, చెయ్యండి. హైదరాబాద్ నీట్గా ఉంచండి. హైదరాబాద్ ఎంత మంచి సిటీ బేటా, ఎక్కడ ఉండదు తెలుసా.
అవును.
మన హైదరాబాద్ ఉన్నట్టు వేరే దగ్గర కూడా ఉండదు. మన దగ్గర అందరూ బ్రతుకుతారు, మొత్తం ఇండియన్స్ ఉన్నారు.
అవు. ఓకే అండి.
దా మరి.